తిరుపతి జిల్లా గూడూరు మాలవ్యనగర్ రెండవ పట్టణంలోని టూటౌన్ పోలీస్ స్టేషన్ నందు పాలీసెట్ రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్ జరుగుతున్న సందర్భంగా గూడూరులో మొత్తం ఐదు సెక్టార్లో జరుగుతుందని తెలిపారు. D R W college, Z P boys high school, Z P girls high school, S K R college మరియు పాలిటెక్నిక్ కాలేజ్ నందు ఎగ్జామ్ జరుగుతాయని తెలిపారు. ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్స్ను రెండవ పట్టణ పోలీస్ శాఖ వారు ఎగ్జామ్ సెంటర్స్ ఆఫీసర్ వారికి అందజేశారు.
ఈవేళ POLYCET twenty five twenty twenty five exam ఈవేళ జరుగుతుంది. గూడూరులో మొత్తం ఐదు సెంటర్స్లో ఈ పరీక్ష జరుగుతుంది. D R W, Z P high school boys, Z P high school girls, అదేవిధంగా ఎస్కేఆర్ డిగ్రీ అండ్ గవర్నమెంట్ పాలిటెక్నిక్లో జరుగుతుంది. మొత్తంగా పన్నెండు అరవై ఒక్క మంది ఈ ఎగ్జామ్ రాస్తున్నారు. గత సంవత్సరం కంటే ఒక టెన్ పర్సెంట్ ఈసారి పెరిగారు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.